Hi viewers, this is Nanap Reddy from U STUDIO. చూసారా మన సతీష్ గారు, నేను అకౌంటెంట్ సిఏ, ఆయన కూడా డైలీ వస్తారు. ఆయన చూసారా అందరు ధ్యానంలో కూర్చున్నారు. సండే ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మనం కూడా ఒక సండే ఎంచుకోవాలి. ఒక ఈ గురుగారు కూడా ఓన్లీ సండే మాత్రమే మాకు కాల్ షీట్ ఇస్తారు. ఎంత హ్యాపీగా ఉన్నారు చూసారా. వీళ్ళు కూడా ఇది మన గ్యాంగే, వీళ్ళు కూడా మన గ్యాంగే. సండే గురించి బాగా వచ్చారు. ఈయన గురుగారు కాబోయే కార్పొరేటర్, మన అందరూ ఎంకరేజ్ చేయాలా? సరే కదా అన్నారు.
అవునండి, ఇక మా అందరికీ ఆదర్శం.
మరి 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 మరి
ఆయనే కార్పొరేటర్ కాబోయే
మాట్లాడండి, చెప్పండి మీరు ఎలా
హాయ్ సార్, ఎట్లా సార్ రాజకీయాలు రావాలనుకుంటున్నారా?
హాయ్.
కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాండిడేట్,
డెఫినెట్గా రావాలనుకున్నా. నెక్స్ట్ కార్పొరేటర్ గురించి ఉంటా కాంగ్రెస్ తరఫున.
కాంగ్రెస్, అందరూ కాంగ్రెస్ అని చెప్పండి సార్.
కాంగ్రెస్ పార్టీ తరఫున.
కాంగ్రెస్ పార్టీయా? Okay okay. Congress party future ఉంది 10 years అంట.
నెక్స్ట్ 10 years మందే.
మీరు వచ్చినాక ఏం చేయాలనుకుంటున్నారు అది ముందుగా చెప్పండి మా ప్రేక్షకుల కోసం.
మా పార్కు పార్కు
ఇవన్నీ లేపేసి మళ్ళీ వేద్దాం అనుకుంటున్నా.
పార్క్ డెవలప్ చేయాలనుకుంటున్నారా?
ఈ పార్కు, ఆ పార్కు, మా కాలనీస్లో గీసా
యోగాని డెవలప్ చేస్తారా? మీరు కూడా యోగా చేసేవాళ్ళు ఒకప్పుడు.
యోగా చేసేవన్నీ
ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు కార్పొరేటర్గా?
చెప్తా, అయినా చెప్తా ఇంకా నెక్స్ట్ చెప్తా.
ఇంకా ఎజెండా ఓ కాలేదులే ఇప్పుడు ముందుగానే నువ్వు అట్లా అంటే
కంగ్రాచులేషన్ చెప్పండి. All the best sir. 100% మీరు కార్పొరేటర్ అవుతారు. మేమందరం సహకరిస్తాం, మేమందరం ఓట్లు వేపిస్తాం.
ఈసారి మనం గ్యారంటీ కొడతాం, మనం కొట్టాలి ఈసారి.
Okay, all the best.
all the best చెప్పండి. All the best, all the best, all the best, all the best, all the best,
మీ అందరి support ఉంటుంది.
మేమే మేమే అంత మా.
all the best, all the best, all the best.
వెనకాతలుండి ఎన్ని పోటీ పొడిచేది నేనే.
So ఈరోజు మనకు సండే ఇలా కలిసిపోయింది. హ్యాపీ సండే అందరికీ. ఇలాంటి సండేలు ఎన్నో మనం చేసుకోవాలా. Thank you sir.